అనంతం అఖండం మా రూపం, అమేయం అమోహం మా దేహం, అహం శివం అయం శివం. ఇలాంటి డైలాగ్స్ కేవలం బాలయ్య గారి మూవీలో మాత్రమే చూడగలం, ముఖ్యంగా అఖండాలో. Hello guys, welcome to my YouTube channel. So ఈ రోజు నేను అఖండ 2 గురించి ఒక చిన్న అప్డేట్ తో మీ ముందుకు వస్తున్నాను. సో బాలకృష్ణ గారు డాకు మహారాజ్ సక్సెస్ తో ఫుల్ జోష్ గా ఉన్న విషయం మనందరికీ తెలిసిందే. రీసెంట్ గా అనంతపురంలో ఒక గ్రాండ్ సక్సెస్ ఈవెంట్ అయితే జరిగింది. సో మంచి సక్సెస్ లో దూసిపోతున్న బాలకృష్ణ గారు నెక్స్ట్ మూవీ అయినటువంటి అఖండ 2లో నటించబోతున్నారు. సో ఈ మూవీ షూటింగ్ ప్రస్తుతం ఉత్తరప్రదేశ్ లోని ప్రయాగ్రాజ్ లో, ముఖ్యంగా కుంభమేళాలో కొన్ని షాట్స్ అయితే చిత్రీకరించారు. నాగసాధువులు, అఘోరాలు మరియు సన్యాసులు ఇలా వీళ్ళ మధ్య కొన్ని షాట్స్ అయితే చిత్రీకరించారు. ఎందుకు అంటే ఒక దైవత్వాన్ని, ఒక స్పిరిచువాలిటీని సహజంగా చూపించాలంటే సినిమాలో ఇలాంటి సీన్స్ అయితే చాలా అవసరం. సో చాలా మందికి కుంభమేళా గురించి తెలిసిండొచ్చు, తెలియకపోయిండొచ్చు. అసలు కుంభమేళా అంటే మీకు బ్రీఫ్ గా చెప్తాను. కుంభమేళా అంటే ఒక ఉత్సవం అండి. ఒక హిందువులకి ముఖ్యంగా ఉత్సవం అండి. 6 ఏళ్ళకు ఒకసారి, అలాగే 12 ఏళ్ళకు ఒకసారి, అలాగే 144 ఏళ్ళకు ఒకసారి మాత్రమే ఈ కుంభమేళా జరుపుకుంటాం. అంతేకాదు, ప్రపంచంలో నలుమూలల నుండి జనాలు ఒక సమూహంలా ఒక ఉత్సవం జరుపుకుండే ఏకైక పండుగ అది ఏదైనా ఉందంటే కుంభమేళ అని చెప్పొచ్చండి. సో ఇలాంటి సమయంలో బోయపాటి గారు కొన్ని షార్ట్స్ అయితే చిత్రీకరించారు. అక్కడికి వెళ్ళి బాలకృష్ణ గారు ఇలాంటి డైలాగ్స్, నేను మొదట్లో చెప్పిన డైలాగ్స్, ఇలాంటి డైలాగ్స్ అయితే చాలా ఉండబోతున్నాయి అఖండ 2లో. ఈ మూవీ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. సో దానితో పాటు ఈ మూవీ పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేయబోతున్నారు మేకర్స్. సెప్టెంబర్ 25న రిలీజ్ చేయబోతున్నారు. సో ఇది గైస్ అప్డేట్. సో నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys.